అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం రెండవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కుంభరాశి వారు సమర్థతతో ముందుకు సాగి అనుకూల ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు విజయాన్ని అందిస్తాయి. ఆర్థిక పరంగా ఆనందకరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. మీ యొక్క మనోధైర్యం మీకు ప్రోత్సాహకరమైనటువంటి మార్గాలను కలిగిస్తుంది. ఉద్యోగ పరంగా శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడిన అదేవిధంగా పనిభారం తగ్గుతుంది. సమర్థతతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని గౌరవించడం చాలా మంచిది. స్నేహితుల సహకారం లభిస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే సమస్యలను దూరం చేసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలలో జాగ్రత్త పాటిస్తారు. కుటుంబ సభ్యులతో సానుకూల సంభాషణలు చేస్తారు. ఆనందకర సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యాపార పరంగా మిశ్రమ వాతావరణం అనే చెప్పవచ్చు. అదేవిధంగా ఆధ్యాత్మిక ధ్యానం ఎక్కువ అవుతుంది. ప్రారంభించేటువంటి పనులు తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. ఖర్చులను నియంత్రిస్తారు. శ్రమ తగ్గుతుంది. ధనలాభం సూచితం. లోతైనటువంటి ఆలోచనలతో ప్రారంభించేటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బుద్ధిబలం మీకు కొత్త మార్గాలను సూచిస్తుంది. పెట్టుబడులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ఉద్యోగపరంగా సమర్థతను ప్రదర్శిస్తారు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలలో బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. కుటుంబ సభ్యుల మద్దతు ఏర్పడుతుంది. విశ్వాసం ఏర్పడుతుంది. సంతోషకరమైనటువంటి సంఘటనలు మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాయి. సృజనాత్మకత ఆలోచనలు మీ యొక్క విజయానికి పునాదిని గ్రహిస్తారు. ఆశావాద దృక్పథంతో పనిచేస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక పరంగా కొత్త అవకాశాలు ఎదురవడం, కుటుంబ సహకారం లభిస్తుంది. పట్టుదలతో మీ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకూల సమయం అనే చెప్పవచ్చు. మీ యొక్క తెలివితేటలతో లాభాలను అందుకుంటారు. కలహాలకు దూరంగా ఉంటారు. శాంతియుతంగా ముందుకు సాగుతారు. కాలం మిశ్రమంగా ఏర్పడుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సత్ఫలితాలను సాధిస్తారు. వ్యక్తిత్వంలో వచ్చే మార్పులు గౌరవాన్ని తెచ్చిపెడతాయి. వ్యాపార పరంగా తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. గ్రహదోషాలు తొలగిన ఆధ్యాత్మిక సాధన ఏర్పడుతుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేస్తారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన ఇతరులతో సంతోషాన్ని పంచుకుంటారు. ఆర్థిక వ్యవహారాలలో చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఆర్థిక పరంగా శుభ ఫలితాలను అందుకుంటారు. సమయానికి నిర్ణయాలను తీసుకోవడం ద్వారా విజయం సిద్ధిస్తుంది. మిత్రులతో కొత్త అవకాశాలను చర్చిస్తారు. కుటుంబానికి అపారమైనటువంటి సానుకూల మార్పులు ఏర్పడిన ధైర్యంగా ప్రయత్నిస్తారు. ఆత్మవిశ్వాసం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు.
సంఘంలో గౌరవం ఏర్పడుతుంది. అదేవిధంగా శ్రమకు తగ్గించే మార్గాలను అన్వేషిస్తారు. ఆర్థిక లాభాలు ఏర్పడడం, ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. మీ యొక్క మనోధైర్యం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు చర్చకు వస్తాయి. కుటుంబంలో ఆనందం వెల్లువిరుస్తుంది. భవిష్యత్తు దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేస్తారు. ఆనందకరమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. మీరు చేసే కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త వ్యాపార ప్రణాళికలను విజయవంతంగా పూర్తి చేస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీ చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కీలక విషయాలను చర్చిస్తారు. పట్టుదలతో ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో శ్రద్ధ పెట్టడం ద్వారా లాభాలను అందుకుంటారు. కుటుంబ సదుపాయాలకు ప్రాధాన్యత ఇస్తారు. సమస్యలు తొలగున, అదేవిధంగా మనోధైర్యం పెరుగున. వృత్తి వ్యాపారంలో ఆశించిన లాభాలు ఏర్పడడం, ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగాలలో చిన్నపాటి వివాదాలు తొలగున, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి వ్యాపారం సాఫీగా సాగున, నూతన వాహనయోగం ఏర్పడిన, నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఆశించిన విధంగా ముందుకు సాగున, చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలను అందుకుంటారు. వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందున, ఉద్యోగులకు అదనపు బాధ్యతలు తొలగున, సమర్థవంతంగా పనులు పూర్తి చేస్తారు. బంధువులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కరిస్తారు. విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. వాహన ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందున, వ్యాపారం గతం కంటే మెరుగుపడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారంలో ఆనందంగా సాగిన, నిరుద్యోగులకు ఆశలు ఫలిస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సంతాన వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగమున అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. దీర్ఘకాలిక రుణాలను తీర్చగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో అవాంతరాలు తొలగున, ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగమున ఊహించినటువంటి సమస్యలు తొలగున, వృధా ఖర్చులు తొలగున, మాట పట్టింపులు తొలగున, వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.